తిరుపతి వెంకటగిరి పట్టణంలోని గొల్లపల్లెం నందు పొలిసెట్టుగుంట పక్కనే ఉన్న నివాసం ఎదురుగా రాత్రి పన్నెండు గంటల సమయంలో అబ్దుల్ అజీజ్ పఠాన్ అనే వ్యక్తి ద్విచక్ర వాహనం అగ్నికి ఆహుతయింది అయితే ఆ సమయంలో హఠాత్తుగా మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల వాళ్ళు గమనించి ఆర్పే ప్రయత్నం చేయగా ఫలితం లేకపోయింది అయితే ఈ వీధిలో నుంచి పొలచెట్టుకుంట కట్టపైకి ఎక్కడానికి మెట్ల దారి ఉండడంతో ఎవరో గుర్తు తెలియని వాళ్ళు కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ ద్విచక్ర వాహనపై ఒక గొని సంచను వేసి నిప్పంటించినట్టు బాధితులు వాపోతున్నారు వచ్చి మళ్ళీ మా మా చేసుకుని

मैं बाहर पूर्ण इसको बाइक को चला पला ये अल्मारिया और सलाम पक्के नहीं बनती पामांगवर बाइक ने तो ढांक लगी थी बाकी तो बस है पांच पांच ताई दे ये और कि में तबुलाड़ी है जी चेसी माफी और ले आई कढ़ाई दिलो चिन्नता इकड़े माफी మీరు చెప్తున్నారు కదా ఇక్కడ కాలిపోయిన బండి దగ్గర గోతం పట్ట కాలిపోయాడు అది గోతం పట్టేసి కాల్చారని ఒకవేళ గోతం పట్ట ఏమన్నా మీ ఇంట్లో నుంచి అన్న పై నుంచి కింద పడ పక్కించే ఎవరు ప్లాస్టిక్ గోతాలు ఉంటే ఉంటాయి గానీ ఈ గోతాలు ఎవరి ఇళ్లలో ఉన్నాయి ఏదైనా ఒడ్లు చక్కెర గోతాలు ఒడ్లు గోతాలు ఉంటే ఉంటాయి ఇక్కడ ఎవరు వాడతారు ఎవరు వాడినారో లేదో అది కూడా ఉద్దేశపూర్వకంగా ఎవరో కాల్చినారు తెలిసిన వాళ్ళు కానీ తెలియలేని వాళ్ళు కానీ ఎవరో కాల్చి పారేశారు మాకు అంత ఇది ఎవరు లే ఈజీలో కూడా ఎవరి మీద చెప్పేదానికి కూడా అంత మాత్రం వాళ్ళు ఎవరు లే బయట వాళ్ళ పని అది चुनी इन पिणु बंडी पील काली बडी थी विझी पोइ